దేవదేవుడు శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అనే దాని మీద జరుగుతున్నటువంటి ప్రచారం వల్ల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా ఉన్నతమైనటువంటి పదవిలో ఉండి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు పార్టీ కార్యక్రమాల్లో భాగంగా వంద రోజుల ప్రభుత్వం ఏదో ఘనకార్యాలు చేసిందని చెప్పేటువంటి కార్యక్రమాలు మా ప్రభుత్వం మంచి పరిపాలన అందించ అందించింది అని పార్టీ కార్యాలయంలో ఆ ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి వాళ్ళ సమావేశంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఈరోజు వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి చాలా పవిత్రమైనటువంటి లడ్డులో కల్తీ జరిగింది. అది కూడా ఆ కల్తీలో పంది కొవ్వు అదేవిధంగా గొడ్డు కొవ్వు కలిసింది, ఆ నెయ్యిలో కల్తీ జరిగింది. ఆ కల్తీ జరిగినటువంటి నెయ్యి ప్రసాదంలో వాడినారు. భక్తులందరూ కూడా దానిని ప్రసాదం కింద ఎంతో పవిత్రంగా స్వీకరించినారు. భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ రోజు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఈ ఇలాంటి ప్రకటన చేయాల్సిన పరిస్థితి కాదు అని ఈరోజు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి, అయ్యా నువ్వు ఉన్నతమైనటువంటి సాధ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిగా ఏ నిర్ధారణ లేకుండా ఈరోజు లడ్డూ ప్రసాదంలో అనిమల్ ఫ్యాట్ కలిసిందని ఎక్కడ కూడా నిర్ధారణ ఏ ల్యాబ్ టెస్ట్ లో కూడా చేయలేదు. మీరెందుకు ఆ విధంగా మాట్లాడి కోట్ల మంది హిందువుల యొక్క భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ఆ విధంగా మాట్లాడడం తప్పు అని చెప్పి సుప్రీంకోర్టు న్యాయ న్యాయస్థానమే తప్పుపట్టిన పరిస్థితి చూస్తా ఉంటే మనకు అర్థమవుతా ఉంది. ఆ రోజు అందరూ కూడా మనం అనుకున్నారు, చాలా మంది భక్తులందరూ కూడా చాలా బాధపడ్డారు. అయ్యా మన పవిత్రమైన దేవాలయంలో అందరం కూడా ఎంతో పవిత్రంగా భావించేటువంటి లడ్డూ ప్రసాదంలో అనిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి చెప్తే అందరూ మనోభావాలు కూడా బాధపడ్డాయి. మన దేవాలయ ప్రతిష్ట కూడా చాలా ఇబ్బందికరంగా పరిస్థితులలో తీసుకొచ్చిన పరిస్థితి మనం అందరం చూసి కోట్ల మంది బాధపడ్డారు ప్రపంచవ్యాప్తంగా. ఆ రోజు ఒక రాజకీయ దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలనే ఒక కుట్రతో చేసినటువంటి ఈ ప్రకటన చూస్తే ఈరోజు ఆ రోజు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, అయ్యా నేను హిందూ ధర్మాన్ని పాటిస్తాను, హిందూ ధర్మానికి అనుగుణంగానే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు పర్యాయాలు స్వామివారికి బట్టలు సమర్పించి ఎంతో భక్తిగా స్వామివారి ఆశీస్సులు తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం కొద్ది రోజులుగా ప్రచారం చూస్తూ ఉన్నాం. ఏ పత్రిక చూసినా ఈనాడులో కానీ జ్యోతిలో కానీ మిగతా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యమంత్రి స్థాయి నుంచి కూటమికి సంబంధించినటువంటి వ్యక్తులు, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇదేదో హిందూ మతానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అపచారం చేస్తున్నట్టు తప్పుడు ప్రచారాలు చేయాలనే ఆలోచనతో ఒక కుట్రతో చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే చెప్పారు. అయ్యా, నేను దేవాలయం నేను పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేయాలని సంకల్పించినప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని నేను పాదయాత్ర మొదలుపెట్టాను. పాదయాత్ర పూర్తయిన తర్వాత కాలినడకన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకున్న తర్వాతనే నేను ఇంటికి వెళ్ళాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. రోజు ఎన్ని రిపోర్ట్లు మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే ఇక్కడ కూడా ఆ రిపోర్ట్లలో కూడా ఏమొస్తా ఉంది, దాంట్లో ninety eight point five eight four percent milk ఫ్యాటే ఉంది, పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే vegetable fat, vegetable oil oil కానీ అదేవిధంగా వేరేది ఏదన్నా కలిసి ఉండొచ్చు అని మాత్రం ఉండొచ్చు అనే ఇచ్చినారు. కలిసిందని కూడా నిర్ధారణ చేయలేదు. అక్కడ అనిమల్ ఫ్యాట్ కలిసిందని ఎక్కడ నిర్ధారణ చేయలేదు. నిర్ధారణ చేయకపోయినా కూడా ఆలయ ప్రతిష్ట దెబ్బతిన్నా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి నా గారిని నాయకత్వం పట్ల సుప్రీంకోర్టు కూడా న్యాయమూర్తులు కూడా గౌరవ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఏ ఆధారాలు లేకుండా అనిమల్ ఫ్యాట్ కలిసిందని ఎక్కడా నిర్ధారణ చేయకుండానే ఈ ప్రకటన చేయడం చాలా తప్పు అని చెప్పి తప్పు అని చెప్పి తప్పు పట్టినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఒక తప్పుడు ప్రచారం చేసి ఇంకా రెచ్చగొట్టే విధంగా నేను పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ చూశాను. అయ్యా, మన అభిమానులందరూ, సీనియర్ అభిమానులందరూ నిద్రపోతున్నారా? మన అపచారంతో మీరు ధర్మాన్ని మీరు ఇళ్లలో కూర్చున్నా గొడవలు రెచ్చగొట్టే విధంగా పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్లు కూడా మనం చూసాం. ఇక్కడ జరగలేదు. ఈ పవిత్రమైన లడ్డులో పవిత్రతను కాపాడినారు అధికారులు. అక్కడ ఆ కల్తీ జరిగింది కూడా నిర్ధారణ కాలేదు. ఇలాంటి ప్రకటనలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. అయ్యా, దేవుడే ఉన్నాడు, దేవుణ్ణి నమ్మినాము కాబట్టి ఆ దేవుడే చూసుకుంటాడని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఆ రోజు చూశాను ఈనాడు తప్పుడు ప్రచారాలకు మాత్రం పెద్దపీట వేసింది ఈనాడు. ఏమని? ఆ రోజు తిరుపతి లడ్డు ప్రసాదంలో పంది కొవ్వు కలిసినటువంటి మాట సుస్పష్టం అని చెప్పి పెద్ద హెడ్డింగ్లో వేశారు ఆ రోజు. ఈ రోజు ఉన్నతమైన న్యాయస్థానమే కల్తీ జరగలేదు ప్రాథమికంగా అని చెప్పి చెప్తే కనీసం అది వాళ్ళు చేసిన తప్పుడు ప్రకటనలను కూడా విరమించుకోకుండా, ప్రచారం చేయకుండా భక్తుల మనోభావాలను దెబ్బతీసినారు. కనీసం ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం కలిగి, అయ్యా ఇది జరగలేదు, మేము తప్పుడుగా వేశాము, మా తప్పుడు ప్రకటనలు మన్నించండి, క్షమించండి అని చెప్పి ఒక ప్రకటన పెద్దగా వేసుకోండి. ఎక్కడ వేశారో అంత న్యాయస్థానం చెప్తే అంటే ఒకటే మనవి చేస్తున్నా నేను కూటమి ప్రభుత్వాన్ని, ఈరోజు ధర్మాసనం చెప్పిన మాటలైనా గుర్తుపెట్టుకొని రాజకీయాల కోసరం, రాజకీయ స్వార్థం కోసము రా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇతరుల మీద బురద తల్లి దేవుని ప్రతిష్టను దిగజార్చి దాని నుంచి లబ్ధి పొందాలా రాజకీయంగా అనే ఆలోచనలు విరమించుకొని మీరు చేసిన తప్పుడు ప్రచారాలకు దేవదేవునికి క్షమాపణ కోరి లడ్డూ ప్రసాదంలో అనిమల్ ఫ్యాటు, పంది కొవ్వు కానీ గొడ్డు కొవ్వు కానీ కలవలేదు అనేటువంటి మాట మీరు ఇప్పటికైనా ప్రజలకు క్షమాపణ కోరి ప్రజల మనోభావాలు దేవుని ప్రతిష్ట పెంచే విధంగా మంచి ఆలోచనతో ఇప్పటికైనా మీరు ముందుకు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని, కూటమి నాయకులను కోరుతాను.